సినిమా ఇండస్ట్రీలో చిత్రాలు విడుదలయ్యాక ఈ కథ నాదే అంటూ రచ్చకెక్కుతున్న సంఘటనలు ఎక్కువయ్యాయి. గతంలో ఇస్మార్ట్ శంకర్ కథ నాదే అంటూ ఓ యువ రైటర్ రచయితల సంఘంలో ఫిర్యాదు చేయడం కలకలం రేపింది. వివరాల్లోకి వస్తే సూపర్ స్టార్ mahesh babu నటించిన srimanthudu సినిమా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అన్ని రకాల ప్రేక్షకులను అలరించిన ఈ చిత్రాన్ని ప్రముఖ దర్శకుడు koratala siva తెరకెక్కించారు. ఈ చిత్రంలో మహేష్ సరసన శృతి హాసన్ నటించింది. అయితే ఈ చిత్రం ఇప్పుడు వివాదంలో కూరుకుపోయింది. తాను రచించిన చచ్చేంత ప్రేమ అనే నవల నుంచి ఈ సినిమా కథను మక్కీకి మక్కీ దించేశారని రచయిత శరత్ చంద్ర కోర్టుకెక్కారు. supreme court సైతం koratala siva క్రిమినల్ విచారణను ఎదుర్కోవాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. ఈ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్తో పాటు mahesh babu కూడా నిర్మాతగా వ్యవహరించారు. దీంతో ఇప్పుడు ఈ వివాదం మహేష్ మెడకు కూడా చుట్టుకునేలా ఉంది. రచయిత శరత్ చంద్ర mahesh babu మైత్రి మూవీ మేకర్స్ అధినేత నవీన్పై కోర్టులో కేసు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా శరత్ చంద్ర మాట్లాడుతూ గతంలోనే తాను మహేష్ బాబుకు నోటీసులు పంపానని, అయినప్పటికీ ఆయన నుంచి ఎలాంటి సమాధానం రాలేదని చెప్పారు. మహేష్పై సుప్రీంకోర్టుకు వెళ్తానని హెచ్చరించారు.